నువ్వు పోయి చెప్పు మళ్ళీ ఏదైనా ఉంటే.
అన్న మాట్లాడతాడు, అన్న మాట్లాడతాడు.
మిత్రులారా, మన అమరావు గారితో మాట్లాడినాము. దాని గురించి మన పార్టీ సెక్రటరీ నాగరాజు అన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సరే, ఇప్పుడు లక్ష్మీ మేడంతో మాట్లాడినారు, అందరినీ రమ్మన్నాం, లోపల అందరూ కూడా పోయారు. ఇప్పుడు బయటకే తీసుకొచ్చి అంత వివరాలు మాట్లాడలేం కాబట్టి కూర్చో ఉంటే మనం ఎక్కువ విషయాలు మాట్లాడచ్చు అని చెప్పి సార్ అప్పుడు ఉన్నారు కాబట్టి చంద్రశేఖర్ సార్ కూడా విషయాలన్నీ చెప్పారు. మేడం ఏం చెప్తుందంటే ఈ లోపల మనం చేయాల్సిన పని చెప్పింది. మీరు స్పష్టంగా ప్రతి పట్టాలున్న లిస్టు, పట్టా నంబరు, వాళ్ళ పేరు, వాళ్ళ ఇది అవన్నీ తయారు చేసుకోండి. లేని వాళ్ళకి సంబంధించి కూడా ఒక లిస్టు, ఎవరికైతే పట్టాలు లే అంటే పట్టాలు లేకుండా కళాకారులుగా ఉండి ఆ రోజు ఇచ్చుండేది ధర్మంగా పోండి, ఎందుకంటే లేకపోతే
అంతే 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 అంతే.
ఆ, అదే అది అదే
పేపర్లు
మీకు తెలిసి పేపర్లు కూడా ఉంటాయి.
ఉమ్.
నేను అదేగా చెప్తున్నా,
లిస్టు రాసి మనకి చెప్తుందా?
అదే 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 ఉండు ఉండు ఉండు.
అదే అదే పోయినాటి కూడా లిస్టు తయారు చేయండి, పేరు తయారు చేయండి, ఇది ఇలా పోయిందని రాద్దాము. ఒకటేమో ఉన్నోళ్ళదే, రెండోదేమో పోయిన వాళ్ళది.
ఉమ్.
పట్టా పోయినాయి కదా వాళ్ళకి చెప్పిన ఆ విషయం కూడా పోయినాయి మేడం ఎప్పుడైతే అది కూడా తయారు చేయండి.
ఉమ్, వాళ్ళే
అవి తయారు చేసిన తర్వాత ఈ రెండింటి మీద మేడం సబ్బెడతానంది, ఇప్పుడే లెటర్ రాస్తామని చెప్పి ఎవరిని మన రక్షణగా ఆడ ఎవరన్నా వచ్చి దౌర్జన్యం చేస్తానని చెప్పి రానికుండా రానికుండా వన్ ఫార్టీ ఫైవ్ పెట్టేసింది.
వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఎంటర్
అది పోలీసు వాళ్ళు దానికి కాపలా ఉండి చేస్తారు, ఎవరు కూడా రాకుండా లేదు.
ఎవరు
ఈ లోపల మీరు కమిటీ చేసుకొని రెండు మూడు వారానికి ఒకసారి అక్కడ సూళ్లూరుపేటలో మన ఆఫీసులో కూర్చొని మాట్లాడుకునే కమిటీ ఒక పకడ్బందీగా అందరినీ ఇప్పుడు మళ్ళా మాకు ఊసిపోయింది కోసిపోయింది అనకూడదు, అన్నీ క్లియర్గా చేసుకుంటే మీకు లాభం కలుగుతుంది.
ఉమ్. పోయింది పోయింది అడగకూడదు. అదే అదే
రెండోది ఏంటంటే ఇప్పుడు కొంతమంది మనం మాట్లాడినాం, కొంతమంది ఆల్రెడీ కొత్తగా కావచ్చు, అది కూడా ఒక లిస్ట్ తయారు చేస్తాం.
చూద్దాం, చేయండి.
అది మనం అడిగి మేడం అని మేడం మాకు కొత్తగా ఇది చేయడానికి చెప్తాము. ఇవి ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు చేసింది మనం మీటింగ్ పెట్టుకుంది, ఇక్కడికి వచ్చి మాట్లాడింది మేడంతో మీ అందరి ముందే మాట్లాడడం, సీక్రెట్గా కూడా ఏం మాట్లాడడం, మన వాళ్ళు కొంతమంది వీడియోలు కూడా తీశారు మేడం చెప్పేటప్పుడు. కాబట్టి క్లియర్ కట్ అయింది. ఇది లేకపోతే చేయకపోతే ఆమె తప్పు అవుతుంది. కొంత టైం ఏంటని అడుక్కుంటుంది ఆమె, కొంత టైం ఏంటి ఊపిరి పీల్చుకోవాలంటే మళ్ళీ పోయి ఇప్పుడు ధనం ఎవరో ఇల్లు వేసుకున్నాం పోయిందంట, వాళ్ళు అప్పుడే ఆడ నుంచే మామకే చెప్పింది, ఆల్రెడీ కలెక్టర్ గారు వాళ్ళు అడుగున్నారు అని చెప్పి చెప్పింది.
అంతే కదా.
మేము ఎవరిని పోనీయకుండా వన్ ఫార్టీ ఫైవ్ పెట్టినాము అని చెప్పి చెప్పింది. కాబట్టి ఈ విషయానికి సంబంధించి క్లియర్ కట్గా మనం మాట్లాడాం. మన సంఘం యొక్క బలంతో మీరందరూ ఐక్యంగా రావడం వల్ల, మీకు తోడుగా ఇతర డబ్బు కళాకారులు, ఆటో కార్మికులు అందరూ రావడం వల్ల ఇది సాధ్యమైంది. మీరు మొన్న ఐదు రోజులు వచ్చినప్పుడు ఎంతమంది వస్తున్నారా? ఈడ్చి లేక కొడితే ఇరవై ఇరవై ఐదు మంది వస్తారు. కానీ ఈ రోజు ఎంతమంది వచ్చారు? మీకు సపోర్ట్గా మీ మీరు మీ మీ సపోర్ట్గా మొత్తం మా నాయకులందరూ కూడా, పార్టీ నాయకులందరూ దిగినారు.
ఆటో డ్రైవర్లు ఎక్కువ వస్తున్నారు సార్ ఈరోజు.
పది మంది పార్టీ నాయకులే దిగినారు. మీరు కష్టపడి చేస్తున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ మీరున్న నివాసం ఉన్న దగ్గర కానీ సమస్యని తీసుకురండి, దాన్ని విచారించండి. అన్ని పెద్ద పెద్ద సమస్యలు చేస్తానని చెప్పి మా మిగతా ఎవరు చేయకపోతే మేమే చేయాలమ్మా, ఎవరు వెనకపోతే అని చెప్పి చెప్పాము. మేము మాట్లాడుకొని మళ్ళీ మీకు చెప్తాము. మీరు ఆ లిస్టులో అవన్నీ తయారు చేయడానికి ఎప్పుడు ఏందని చెప్తాడు మన నారాయణ సారు, మన లక్ష్మీ వాళ్ళు చెప్తారు. అప్పుడు రాండి. మీ సమస్యతో పాటు ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు మనోళ్ళు, ఇక్కడ బురదగుంట వాళ్ళు, బురద మడుగోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కట్ట సమస్య ఉంది. తనియాల వాళ్ళు ఉన్నారు, మున్సామన్ వాళ్ళతో కూడా మాట్లాడాం, అది కూడా ఇమీడియట్గా లిస్టు పంపిస్తామని చెప్పి చెప్పారు. ఏది వదిలే పరిస్థితి ఏమి లేదు, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. శ్రీహరి కట్టడంతో కూడా సార్ మాట్లాడినారు ఆల్రెడీ, పోయి కలెక్టర్ ఆఫీస్లో అన్నిటి కూడా తిరిగారు, అది కూడా బోర్డు తీసేసి వాళ్ళందరూ కూడా చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి మన పోరాటం ఒకటి దృష్టిలో పెట్టుకోండి. పోరాటం అంటే ఈ రోజు ఎట్లయితే అందరూ మనకు సపోర్ట్ ఇచ్చారో అట్లా అందరూ కలుపుకోవాలా.
అవును సార్.
ఆటో డ్రైవర్లు, డబ్బు కళాకారులు, మన కళాకారులు, వ్యవసాయ కూలీలు, అక్కడ పనిచేసే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కులాలతో సంబంధం లేకుండా ఎస్టీలు కానీ ఎస్సీలు ఎవరైనా అందరూ ఏకమైతే ఈరోజు పరిష్కారం అవుతుంది. ఈరోజు బిల్డింగ్ కార్మికులు ఉన్నారు, బిల్డింగ్ కార్మికులకు సమస్యలు ఉన్నాయి, మన వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మేము వాళ్ళలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మూటలు మోసే అమాలీలు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరూ కూడా కేంద్రంగా ఒక సపోర్ట్ ఇంతమంది వచ్చారు అని ఒక పెద్ద ఇది ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఎర్ర జెండాని మనం ఎప్పుడు కూడా మనం నిద్రపోయేటప్పుడు కూడా లేస్తే నీ జెండా ఏదంటే ఎర్ర జెండా అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు మీరు చూశారు, లక్ష్మి చెప్పారు, ఎవరన్నా వచ్చి సమస్య టేకప్ చేశారా? ఎమ్మెల్యే గారు చేయాల్సింది ఎన్ని చేసింది చేయలే. వాళ్ళకు వాళ్ళ ప్రయారిటీస్ వేరే. లేకపోతే మన మన దాకా అధికారంలో ఉన్నోళ్ళు వాళ్ళకు కూడా ఎక్కువ మంది ఓట్లేదు, వాళ్ళు ఏమన్నా వచ్చేసరికి వాళ్ళు పోయి వాళ్ళ సంపాదనలో ఉన్నారు, మనం చూద్దాంలే, మా ఈ ఇరు జనం అంతా మా డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు, అప్పుడు లక్ష్మి పెట్టా చంద్రశేఖర్ గారు పెట్టి ఓళ్ళు ఆడేస్తారులే అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు.
గెలిచిన
కానీ ఈసారైనా పేదోడు గట్టిగా మనకి ఇచ్చిన ఆయుధాన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఊరికనే దండకే ఆ పనికి మాలిన ఆ వెయ్యి పదహైదు వందలు రెండు వేలకి అమ్ముడు పోతే మన సంవత్సరం అడిగే హక్కు కోల్పోతాము. అది దృష్టిలో పెట్టుకోండి. హక్కు మనకి మనకు హక్కు ఎప్పుడైనా ఉంటుంది. వాళ్ళ దగ్గర బతికే పనితే మన బతుకంతా గడి గడిచిపోతుంది అనుకో, అప్పుడు తీసుకున్న దానికి అర్థం ఉంది, అదేం కాదు కదా, ఒక వారం కూడా కా బతకలేం వాడు ఇచ్చేదంతా. కాబట్టి వీటికి సంబంధించి మీరు గట్టిగా ఉండాలా. ఆ ఐక్యత కమిటీ పనిచేయడం ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరందరూ చేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది. ఆ దీనికి సంబంధించి చంద్రశేఖర్ గారు మనకి ఎందుకంటే మొదటి తీసినప్పటి నుంచి ఉన్నారు, ఆ సారు కొన్ని విషయాలు చెప్తారు మీకు ఒక చూసాయిగా, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు గట్టిగా ఉంటే ఉపయోగపడుతుంది.